లభిస్తాయి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి కాటన్ శారీస్ అండి. ఆల్రెడీ నిన్న చేసాము, అందులో బార్ ఫోల్డ్ చూపించలేదు అనమాట. కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ప్యూర్ కాటన్ శారీసే. ఇలా టూ టూ డిజైన్స్ వస్తాయండి. ఇక్కడ ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది. ప్రతిదానికి పెద్ద పళ్ళులే వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి వచ్చేప్పటికి కలంకారీ డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట. ఇందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా లీఫ్ ప్యాటర్న్ కానీ బాతిక్ ప్రింట్స్ లో వస్తుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తుందండి. ప్రైస్ వచ్చేప్పటికి మూడు వందల యాభై రూపాయలండి. చాలా స్పెషల్ ఆఫరు. మినిమం టూ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అదనం. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఇదిగోండి వాట్సాప్ నెంబర్ ఇది. కాంటాక్ట్ అండ్ వాట్సాప్ నెంబర్ ఇదే, nine six zero three double five two one three one. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదంటే వీడియో కూడా అప్లోడ్ చేశానండి, అది కూడా చూడండి మన ఛానల్ని. ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వస్తాయి అన్నమాట డిజైన్స్. ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగుంటుంది. బాతిక్ ప్రింట్స్ లో కానీ లీఫ్ ప్యాటర్న్ కానీ ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్స్ కూడా బాగుంటుంది అనమాట. ఐదున్నర మీటర్ శారీ, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఎనీ శారీ మూడు వందల యాభై రూపాయలు. మినిమం టూ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అదనం. చాలా స్పెషల్ సేల్ అండి. ఇవన్నీ ప్రీమియం కాటన్ శారీస్ అనమాట. Four fifty to five fifty ఉన్న రేంజ్ శారీస్ అనమాట. హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. మినిమం టూ శారీస్ తీసుకోవాలి. చాలా స్పెషల్ ఆఫరు. ఇలా బాతిక్ ప్రింట్స్ లో కూడా ఉంటాయి అన్నమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. Different type of designs, latest designs. ఇదిగోండి ఇట్లా కలంకారీ ప్రింట్స్. ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశాను కదండి, అందులో సెకండ్ అనమాట ఇది. ఇలా టూ టూ డిజైన్స్ వస్తాయి. మన బాతిక్ డిజైన్ చాలా బాగుంది. మన ఫ్లవర్ ప్యాటర్న్ లో ఇంకొకటి. లైట్ కలర్స్ అడుగుతారండి కొంతమంది, వాళ్ళ కోసం అనేది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఐదున్నర metre sari, one metre blouse వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మినిమం టూ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. లేదు షాప్కి విజిట్ చేసి తీసుకుని వచ్చు. షాప్ అడ్రస్ వచ్చేపాటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur, కాకాని రోడ్లో ఉంటుంది. షాప్ పేరు వచ్చేపాటికి Aaradhana Silks. ఇంకో కలెక్షన్ కూడా చూపిస్తాను, అది కూడా చూడండి.
ఇంకో కలెక్షన్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ముందుగా వాట్సాప్ అండ్ కాంటాక్ట్ నెంబర్ అండి ఇది చూడండి, nine six zero three double five two one three one WhatsApp and contact number అనమాట. మీకు ఏదైనా లైవ్లో నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది చెప్తున్నాను కదండి, దాన్ని సంప్రదించండి, వాట్సాప్ చేయండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మినిమం టూ శారీస్ అండి, షిప్పింగ్ అనేది అదనం. ఇదిగోండి శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది పక్క. అందులో డిజైన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా కలంకారీ డిజైన్స్ లో కానీ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఏ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై అమ్మే శారీస్ అనమాట. చాలా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాము, మూడు వందల యాభై రూపాయలు అండి. మినిమం టూ శారీస్ తీసుకోవాలి, షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. కావ ఏదైనా శారీ నచ్చితే కనుక వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, ఇది nine six zero three double five two one three one. వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ డిజైన్స్. ప్రైస్ వచ్చేపాటికి మూడు వందల యాభై రూపాయలండి. మినిమం టూ శారీస్ తీసుకోవాలి, మరీ మరీ చెప్తున్నానండి. వీడియో కూడా అప్లోడ్ చేస్తా చేశాను, అది కూడా చూడండి. కొంచెం లైవ్లో కూడా చూపిస్తున్నాను అనమాట. ఇలా బాతిక్ డిజైన్స్లో కూడా ఇదిగోండి కలంకారీ డిజైను. ప్రైస్ వచ్చేపాటికి మూడు వందల యాభై రూపాయలండి. మినిమము టూ శారీస్ తీసుకోవాలి, షిప్పింగ్ అనేది అదనం. ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లేదా షాప్కి విజిట్ చేసి తీసుకునవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేపాటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur అండి. కాకాని రోడ్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ చూడండి. ఇది ఎలిఫెంట్ బార్డర్. షాప్ పేరు వచ్చేపాటికి Aaradhana Silks. డిజైన్ కూడా బాగుంది చూడండి, ఎలిఫెంట్ డిజైన్, బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట.
కలర్స్ కూడా బాగున్నాయి అనమాట. ప్రీమియం కాటన్ శారీస్ అండి. ఇదిగోండి, బోర్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్. మినిమం టూ శారీస్ తీసుకోవాలండి. షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. మినిమం టూ శారీస్ తీసుకోవాలండి. ప్రైస్ వచ్చేపటికి మూడు వందల యాభై రూపాయలు. మినిమం టూ శారీస్. ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మ్యాంగో ప్యాటర్న్ కానీ ఫ్లవర్ ప్యాటర్న్ కానీ సన్నపూల డిజైన్ కానీ ఉన్నాయి అన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అనేది. ఇటు వర్లీ ప్రింట్ కూడా వస్తుంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇటు బాతిక్ డిజైన్స్ లో కానీ ఇంకో బాతిక్ డిజైన్ అండి. చూడండి, డిజైన్స్ కూడా చాలా హైలైట్. బోర్డర్ పార్ట్ కూడా చాలా బాగుంది. ఇటు ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అన్నమాట. ఇటు ఇక్కత్ ప్యాటర్న్ లో కానీ కలంకారీ డిజైన్స్ లో వచ్చినాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ లో ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏదైనా స్క్రీన్ షాట్ ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. ఇదిగోండి, contact and WhatsApp number nine six zero three double five two one three one ఒకే ఒక నెంబరు, దాన్ని సంప్రదించండి. వాట్సాప్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. మినిమం టూ శారీస్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేపాటికి మూడు వందల యాభై రూపాయలండి ఎనీ శారీ. కాకపోతే మినిమం టూ శారీస్ తీసుకోవాలి. సింగిల్ శారీ అయితే ఇవ్వబడట్లేదు. మినిమం టూ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అదనం. ఇంకా ఇంకా కలెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను చూడండి. చాలా స్పెషల్ ఆఫర్ అండి, సమ్మర్ కాటన్ సేల్ కింద చాలా తగ్గించి పెట్టేసేసాము. మీకు కాటన్ శారీస్ ఎన్ని కావాలన్నా సప్లై చేస్తాము. ప్రైస్ వచ్చేపాటికి మూడు వందల యాభై రూపాయలండి. ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. వీడియోలో చూపించినవి కానీ నిన్న చూపించినవి కానీ ప్రతి శారీకి. ఇంకో కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి.
చూడండి, డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పెద్ద పళ్ళులు వస్తుందండి వీటికి. ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ అనమాట. సేమ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. కలర్స్ చేంజ్ అవుతాయండి, బోర్డర్ పార్ట్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. సరిగ్గా చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్, ఇది టెంపుల్ డిజైన్, బోర్డర్ పార్ట్లు చేంజ్ అవుతాయి అనమాట. చూడండి, డిజైన్స్ కూడా చాలా చేంజ్ అవుతాయి. కలెక్షన్ కూడా ప్రీమియం కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల అమ్మే ఐదు వందల యాభై అమ్మే శారీస్ అనమాట. ఛాలెంజింగ్ ప్రైస్ లో పెట్టాము. ఎనీ శారీ మూడు వందల యాభై, మినిమం టూ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అదనం. వెంటనే ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. ఎందుకంటే WhatsApp number and contact number ఇదే, వెంటనే సంప్రదించండి. అందులో ఇంకో కలెక్షన్ చూడండి, ఇంకో కలెక్షన్ ఉందండి, ప్రీమియం కలెక్షన్, అది కూడా చూపిస్తాను. నెంబర్ చూడండి, nine six zero three double five two one three one. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి, ప్లేస్ చేసుకోండి. లేదా షాప్కి విజిట్ చేసి తీసుకుని వచ్చు. మరీ మరీ చెబుతున్నాండి, అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks అండి. ఇంకో కలెక్షన్ మిస్ చేసుకోవద్దు, అది కూడా చూపిస్తాను.
ఇదిగోండి చూడండి, ఆల్ ఓవర్ శారీకి ఏంటంటే ఇక్కత్ ఇట Warli print pattern, border part కూడా ఇక్కత్ ప్యాటర్న్ లో ఇస్తాడు. చూడండి, మంచి డార్క్ కలర్స్, ప్రీమియం కలెక్షన్ అండి. ఇదిగోండి పళ్ళు పాటు పెద్ద పళ్ళులో వస్తుందండి. ప్రతి శారీకి నేను ఓపెన్ చేసింది పెద్ద పళ్ళులో వస్తుంది. ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఇందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తానండి. మినిమం టూ శారీస్. ఇందులో ఏంటంటే ఈ కలెక్షన్ లోనే తీసుకోవాలి, ఆ కలెక్షన్ తీసుకోవాలి, ఆ టైం లేదండి. మీకు ఇందులో ఈ కలెక్షన్ లో ఒకసారి అందులో ఒకసారి బుక్ చేసుకున్నా మేము ఇస్తాము. మినిమం టూ శారీస్ తీసుకోవాలి మీరు ఏ కలెక్షన్ నుంచి తీసుకున్నా. ఎనీ శారీ మూడు వందల యాభై రూపాయలండి. అదిగోండి ప్యాటర్న్ చూడండి, ఇక్కడ టెంపుల్ బార్డర్ కానీ మరీ మరీ చూపిస్తున్నాను చూడండి. డిజైన్స్ కూడా చాలా డార్క్ కలర్స్ అన్నమాట. కొంతమంది బ్లాక్ కలర్ శారీ అడుగుతారు కాబట్టి ఇదిగోండి black colour with red colour combination. Designs కూడా చాలా హైలైట్. ఎనీ శారీ మూడు వందల యాభై రూపాయలు. మినిమం టూ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అనేది చేస్తున్నానండి చూడండి. WhatsApp and contact number. ఏదైనా స్క్రీన్ షాట్ కనుక ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబరు కాంటాక్ట్ నెంబర్ అదేనండి, సంప్రదించండి. లేదా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకునవచ్చు. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks అండి. Thanks for watching.